So the other thing that I wanted to say to you was concerning our friends in school and college and workplace.
నేను మీతో చెప్పాలనుకున్న మరొక విషయం ఏంటంటే, మన స్కూల్లో, కాలేజీల్లో, పనిచేసే చోట మన స్నేహితుల గురించి.
See, we show a lot of respect to them,
చూడండి, మనం వారిని ఎంతో గౌరవిస్తాము.
<laughs> which is the wrong thing.
అది సరైన విషయం కాదు.
We should be showing respect to our parents and elders and godly people.
మనం తల్లిదండ్రులకు, పెద్దలకు, దైవజనులకు గౌరవం చూపించాలి.
And these others who are godless,
దైవభక్తి లేని మిగతా వారికి,
today's young people in the world are absolutely godless.
ఈరోజు లోకంలో ఉన్న యవనస్తులకు ఏమాత్రం దైవభక్తి లేదు.
They don't have any, look at the language they use.
వాళ్లకు లేనే లేదు. వాళ్ళు వాడే భాష చూడండి.
Look at the filthy language they use in every few sentences in their conversation.
వారి సంభాషణలో, వారు చేసే వ్యాఖ్యలలో వారి దుర్భాష చూడండి.
These are 100% influenced by the devil.
వీళ్ళు 100% అపవాది చేత ప్రభావితం చేయబడుతున్నారు.
You want to be popular with them?
వారి మెప్పును నువ్వు పొందాలనుకుంటున్నావా?
You want to show respect to them?
వారిని గౌరవించాలనుకుంటున్నావా?
Are you a child of the devil yourself?
నువ్వు కూడా అపవాది బిడ్డవా?
That you don't respect a godly man or woman, but you want to respect these servants of the devil?
నువ్వు భక్తిపరులైన వారిని గౌరవించవు గాని అపవాది సేవకులైన వీళ్లను గౌరవించాలనుకుంటున్నావా?
Something's wrong with you.
నీలో ఏదో దోషం ఉంది.
I wonder whether you're born again.
నువ్వు నిజంగా తిరిగి జన్మించావో లేదో నాకు తెలీదు.
I wonder whether you ever want to be a disciple of Jesus.
నువ్వు యేసు యొక్క శిష్యుడిగా ఉండాలనుకుంటున్నావో లేదో నాకు తెలీదు.
Take a hold of yourself this weekend
ఈ శనాదివారాలు నిన్ను నువ్వు పరీక్షించుకో.
and say, Lord,
ప్రభువుతో ఇలా చెప్పు, ప్రభువా,
I want to honor those whom you honor.
నువ్వు గనపరిచేవారిని నేను గనపరచాలనుకుంటున్నాను.
See this verse in 1 Samuel chapter 2.
మొదటి సమూయేలు 2వ అధ్యాయంలో ఈ వచనాన్ని చూడండి.
1 Samuel chapter 2 and verse 30 it says,
మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30 వచనంలో ఏం చెప్పబడిందంటే,
1 Samuel chapter 2, verse 30, in the last part of that verse, it says,
మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనం చివరి భాగం ఏం చెప్తుందంటే,
those who honor me, I will honor.
నన్ను గనపరచువారిని నేను గనపరచెదను.
I'll tell you why I have honored many servants of God in my younger days, in my life.
నా యవ్వన దినాలలో, నా జీవితంలో నేను దేవుని సేవకుల్ని ఎందుకు గనపరిచానో నేను మీతో చెప్తాను.
Is because I've seen that God has honored them.
ఎందుకంటే దేవుడు వారిని గనపరిచాడని నేను చూశాను.
And if God has honored them, I certainly will honor them.
దేవుడు వారిని గనపరిస్తే నేను వారిని నిశ్చయంగా గనపరుస్తాను.
And those who despise me will be lightly esteemed.
నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు.
Those who despise the Lord.
ప్రభువును తృణీకరించువారు,
I tell you, in your school, in your college, in your place of work, there are multitudes of people who despise the Lord.
మీ స్కూల్లోనూ మీ కాలేజీలోనూ మీరు పనిచేసే చోట దేవుణ్ణి తృణీకరించువారు కోకొల్లల మంది ఉన్నారని మీతో చెప్తాను.
The Lord says, I esteem them very lightly.
ప్రభు ఏం చెప్తున్నాడంటే, నేను వారిని అసలు లెక్క చేయను.
I demean them. God doesn't care for them.
నేను వారిని తక్కువగా చూస్తాను. దేవుడు వారిని లెక్క చేయడు.
Well, I'm friendly with them, but I don't care for their opinion.
అంటే నేను వారితో స్నేహంగానే ఉంటాను, కానీ వారి అభిప్రాయాలను లెక్క చేయను.
You want to be like God?
మీరు దేవునిలాగా ఉండాలనుకుంటున్నారా?
Honor those whom God honors.
దేవుడు గనపరిచే వారిని మీరు గనపరచండి.
And don't care for the opinion of those who treat God lightly.
దేవుణ్ణి లెక్క చేయని వారి యొక్క అభిప్రాయాలను మీరు పట్టించుకోవద్దు.
Otherwise, you're not serious about being a disciple. I'll tell you that.
లేకపోతే శిష్యుడిగా ఉండాలనే తీవ్రత మీలో లేదని నేను మీతో చెప్తాను.
You can come to CFC or you come to one of our churches and sing and praise and
మీరు సిఎఫ్సికి రావచ్చు, లేక మా సంఘాలకు రావచ్చు, పాటలు పాడొచ్చు, స్తుతించొచ్చు,
come to a youth camp and act very spiritual and all that, but God sees.
యవనస్తుల సమావేశాలకు వచ్చి ఎంతో ఆత్మీయులుగా నటించవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు.
This person doesn't know how to honor those whom I honor.
నేను గనపరచువారిని గనపరచడం ఈ వ్యక్తికి తెలియదు.
This person doesn't know how to lightly esteem those whom despise me.
నన్ను తృణీకరించువారిని లెక్క చేయకుండా ఉండటం ఈ వ్యక్తికి తెలీదు.
They've got it all upside down.
వాళ్ళకంతా తలకిందులుగా ఉంది.
They want to honor those people who despise me,
నన్ను తృణీకరించేవారిని వారు గౌరవించాలనుకుంటున్నారు.
and they don't learn to value those whom I honor. So it's all upside down.
నేను గనపరిచేవారికి విలువ ఇవ్వడం వారికి తెలియదు. వాళ్ళకంతా తలకిందులుగా ఉంది.
And that's what hinders our spiritual growth.
అదే మన ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకము.
So we should never allow pressure from those who are in our school, college, or friends at work to make us do something which we know deep down in our heart we're not supposed to do.
మన బడిలో, కాలేజీల్లో పనిచేసే చోట ఉన్న స్నేహితులు మన హృదయాలలో మనకు తప్పని తెలిసిన విషయాలను మనలను చేయమని వారు ఒత్తిడి చేయటానికి మనం అనుమతించకూడదు.
And I'll tell you this, in the beginning it's difficult. It's like learning swimming.
మొదట్లో అది కష్టమే. అది ఈత నేర్చుకున్నట్లుంటుందని మీతో చెప్పగలను.
If you don't know swimming and somebody pushed you into a river, you'd really be scared.
మీకు ఈత రానప్పుడు ఎవరైనా మిమ్మల్ని నదిలోకి తోసేస్తే మీరు చాలా భయపడతారు.
You'd jump out with a fright.
మీరు భయపడి బయటికి వచ్చేస్తారు.
It's difficult, but after some time you enjoy it.
అది కష్టమే, కానీ కొంతకాలం తర్వాత మీరు దాన్ని ఆనందిస్తారు.
It's like that. The first step into something is always difficult.
ఇది కూడా అటువంటిదే. దేనిలోనైనా మొదటి మెట్టు ఎప్పుడైనా కష్టమే.
I remember my early days when I had to take a stand for the Lord. It was so difficult.
నా ఆరంభ దినాల్లో ప్రభువు కొరకు నిలబడటం చాలా కష్టంగా ఉండేదని నాకు గుర్తు.
But after some time, it didn't bother me anymore.
కానీ కొంతకాలం తర్వాత నేను దాన్ని అంతగా పట్టించుకోలేదు.
It was like if somebody despised me or made fun of me, it's like water off a duck's back, just rolled off.
నన్నెవరైనా తృణీకరించినా, అపహాసం చేసినా అది బాతు మీద నీళ్లు పడినట్టే, అది నిలిచి ఉండేది కాదు.
So I want to say to you, stick it out in the beginning.
ఆరంభంలో గట్టిగా నిలబడండి. ఇదే మీతో చెప్పాలనుకుంటున్నాను.
If you always stand by the edge of the swimming pool, never jump in, you'll never learn how to swim.
మీరెప్పుడూ ఈత కొలను యొక్క అంచున నిలబడి లోపలికి దూకకపోతే మీరెప్పటికీ ఈత నేర్చుకోలేరు.
Always scared to take that first step.
ఆ మొదటి మెట్టు తీసుకోవటానికి ఎప్పుడూ భయపడుతూనే ఉంటారు.
You know how Peter, when the Lord told him to step out of the boat and walk on the water,
పేతుర్ను ప్రభు నావ బయట అడుగుపెట్టి నీటి మీద నడవమన్నప్పుడు
if he's always scared to take that first step, he'd never have walked on the water.
అతడు మొదటి మెట్టు తీసుకోవడానికి భయపడుతూ ఉండుంటే అతనెప్పటికీ నీటి మీద నడిచేవాడు కాదు.
Think what a testimony he could have had later. I walked on the water.
తరువాత ఎంతటి సాక్ష్యం కలిగి ఉండగలిగేవాడో ఆలోచించండి. నేను నీటి మీద నడిచాను.
And you know, the first step is very difficult.
మొదటి మెట్టే చాలా కష్టమైంది.
Sometime when you decide, Lord, I'm going to take a stand now.
ప్రభువా, నేను మీ కొరకు నిలబడతాను అని మీరు ఒకసారి నిర్ణయం తీసుకుంటే,
I'm not going to laugh at those dirty jokes anymore.
నేను అటువంటి మురికి జోకులు విని ఇక నవ్వను.
Ah, they'll make fun of me.
అవును, వాళ్ళు నన్ను హేళన చేస్తారు.
What happened, man?
ఆ ఏమైందిరా, నువ్వు నవ్వడం లేదు?
You don't laugh at that? That's right. I don't laugh at it anymore.
అవును, నేను వాటిని విని ఇక నవ్వను.
What happened?
ఏమైంది?
You asked for it.
మీరు నన్ను అడిగారు.
I'm a disciple of Jesus Christ who saved my soul.
నా ఆత్మను రక్షించిన యేసుక్రీస్తు యొక్క శిష్యుడను.
Ah, Holy Joe.
పరిశుద్ధుడు అయిపోయావన్నమాట.
Call me what you like. My soul is saved. I'm on my way to heaven.
మీకిష్టమొచ్చినట్లు నన్ను పిలవండి. నేను రక్షింపబడ్డాను, పరలోకం వెళ్తున్నాను.
I'm a child of God. I'm not despising you folks,
నేను దేవుని బిడ్డను. నేను మిమ్మల్ని తృణీకరించడం లేదు.
but I don't believe in, just like I don't believe in polluting my body, I don't believe in polluting my mind.
నా దేహాన్ని కలుషితపరచుకోనట్లే నా మనసును కూడా కలుషితపరచుకోను.
My mind is more important to me than my body.
నా దేహం కంటే నా మనసే నాకు ఎక్కువ ప్రాముఖ్యమైంది.
I want to keep my mind clean.
నా మనసును శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటున్నాను.
If you want to make your mind dirty, that's fine.
మీ మనసులను కలుషితం చేసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం.
I want to keep my mind clean just like I take a shower to keep my body clean.
నా దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవటానికి నేను స్నానం చేసినట్లే నా మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటున్నాను.
I don't want to talk rubbish and rot,
నేను పనికిరాని చెత్త విషయాల గురించి మాట్లాడాలనుకోవడం లేదు.
and I don't want to make fun of women as though they are some lower level of creation. No.
స్త్రీలేదో సృష్టిలో తక్కువ స్థాయికి చెందినట్లు నేను వారిని అపహాసం చేయాలనుకోవడం లేదు.
I respect men and women equally.
నేను స్త్రీలను పురుషులను ఒకే విధంగా గౌరవిస్తాను.
I tell you, they may ostracize you, they may cut you off,
నేను మీతో చెప్తాను, వారు మిమ్మల్ని వెలివేయొచ్చు, మీతో తెగతింపులు చేసుకోవచ్చు,
but you'll get closer to Jesus.
కానీ మీరు యేసుకు దగ్గరవుతారు.
You know where I learned to get close to the Lord?
నేను ప్రభువుకు దగ్గరవటం ఎక్కడ నేర్చుకున్నానో మీకు తెలుసా?
When I was cut off by my friends in the Navy,
నౌకాదళంలో నా స్నేహితులు నాతో తెగతింపులు చేసుకున్నప్పుడే.
they wouldn't have time to talk to me.
నాతో మాట్లాడటానికి వారికి సమయం ఉండేది కాదు.
They'd make fun of me and all that. I don't know what all stories they said about me behind my back, but I'll tell you this, they respected me.
వారు నన్ను హేళన చేసేవారు. నా వెనుక నా గురించి ఏం కథలు చెప్పుకున్నారో నాకు తెలిసేది కాదు. కానీ నేను మీతో చెప్పేది ఏంటంటే, వాళ్ళు నన్ను గౌరవించారు.
One of my senior captains, when he got on his deathbed, he thought of me.
నా పై అధికారుల్లో ఒకరు మరణ పడక మీద ఉన్నప్పుడు నన్ను గుర్తు చేసుకున్నాడు.
He didn't think of all those fellows who laughed at his dirty jokes.
తను చెప్పిన అసభ్యకరమైన జోకులు విని నవ్విన వారిని అతడు గుర్తు చేసుకోలేదు.
He thought of me.
అతడు నన్ను గుర్తు చేసుకున్నాడు.
Because I was the only one who reminded him of eternity.
ఎందుకంటే అతనికి నిత్యత్వం గుర్తు చేసింది నేనొక్కడే.
Yeah, they'll keep all those friends for many years. When they get to their deathbed, they'll think of you if you were a faithful Christian.
అవును, అటువంటి స్నేహితులను వారు ఎంతో కాలం ఉంచుకుంటారు. కానీ నువ్వు ఒక నమ్మకమైన క్రైస్తవుడు అయితే వారు మరణ పడకపై ఉన్నప్పుడు నిన్నే గుర్తు చేసుకుంటారు.
I remember the other day I met someone in a bank, in Canara Bank, in close to our house.
ఈ మధ్యకాలంలో మా ఇంటి దగ్గరున్న కెనరా బ్యాంకులో ఒక అతన్ని కలిశాను.
And he was a senior to me, a naval officer. He retired as, I don't know, admiral or something.
ఆయన నౌకాదళంలో నా పై అధికారి, బహుశా ఇప్పుడు రిటైర్ అయిన అడ్మిరల్ కావచ్చు.
And he met me and I mentioned my name. Oh, you're the one who had those verses written on the scooter, right?
ఆయన నన్ను కలిసినప్పుడు నా పేరు చెప్పాను. అప్పుడు ఆయన, ఓ, స్కూటర్ మీద వచనాలు రాసుకుంది నువ్వే కదా అన్నాడు.
Imagine, that guy remembered what happened 40 years ago.
ఊహించుకోండి, 40 ఏళ్ల క్రితం జరిగిన వాటిని ఆయన గుర్తుంచుకున్నాడు.
He didn't forget it.
ఆయన దాన్ని మర్చిపోలేదు.
And I don't believe he'd forget it till the day he dies.
ఆయన మరణించే దినం వరకు ఆయన మర్చిపోతాడని నేను అనుకోను.
They may have made fun of me,
వాళ్ళు నన్ను అపహాసం చేసి ఉండొచ్చు, దాన్ని వాళ్ళు మర్చిపోతారు.
but they won't remember. And one day in eternity, they will know that they came across someone who reminded them of eternity.
కానీ ఒకరోజు నిత్యత్వంలో వారికి నిత్యత్వాన్ని గుర్తు చేసిన ఒక అతన్ని కలుసుకున్నారని వారు తెలుసుకుంటారు.
You be that person.
నువ్వు ఆ వ్యక్తిగా ఉండు.
Be that young man.
యవనస్తుడా, అలా ఉండు.
And I'll tell you, I took a stand for these things when I was 21 years old.
నాకు 21 సంవత్సరాలప్పుడు నేను ఈ విషయాల కొరకు నిలబడ్డాను.
And I just tell senior officers, I'm sorry, sir, I can't do that because I'm a Christian.
నా పై అధికారులకు, క్షమించండి సార్, నేను క్రైస్తవుణ్ణి, నేను అలా చేయలేను అని చెప్పేవాణ్ణి.
Do that when you're young and you don't know.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడే, ఏమీ తెలియనప్పుడే అలా చేయండి.
I believe if I hadn't done that in those years, when I was 23, 24,
ఆ సంవత్సరాల్లో నాకు 23, 24 ఏళ్ళప్పుడు నేను అలా చేయకుంటే,
when I was 24 years old, God said, I want you to leave the Navy and be my servant.
నాకు 24 ఏళ్లప్పుడు నువ్వు నౌకాదళం విడిచిపెట్టి నా సేవకునిగా ఉండు అని దేవుడు నాతో చెప్పాడు.
Imagine, I was 24 years old, 24 and a half.
ఊహించుకోండి, నాకు 24 ఏళ్ళు, 24.5 ఏళ్ళు.
On the 6th of May, 1964, God said, I want you to leave your job and serve me.
1964 మే 6వ తారీఖున నీ ఉద్యోగం విడిచిపెట్టి నన్ను సేవించు అని దేవుడు నాతో చెప్పాడు.
Is there a greater honor than that on the face of the earth?
ఈ భూమి మీద దానికంటే గొప్ప ఘనత ఏదైనా ఉందా?
I tell you, that's greater than the Bharat Ratna or anything.
అది భారతరత్న కంటే ఇంకా ఏ బిరుదు కంటే కూడా గొప్పదని మీతో చెప్పాలనుకుంటున్నాను.
But if I had failed in those previous years and not taken a stand and compromised and I want to be friends with, please all my colleagues,
కానీ ఆ గడిచిన సంవత్సరాల్లో నేను తప్పిపోయి రాజీపడి దేవుని కొరకు నిలబడకుండా నాతో పనిచేసేవారిని సంతోషపెట్టాలనుకుని ఉండుంటే
I don't think God would have called me for His service till today.
ఈ రోజు వరకు దేవుడు తన సేవ కొరకు నన్ను పిలిచేవాడు కాదనుకుంటా.
I'd have just wasted my life being an admiral or making a lot of money.
నేను ఒక అడ్మిరల్గానో లేక డబ్బులు సంపాదిస్తూనో నా జీవితాన్ని వృధా చేసుకుని ఉండేవాణ్ణి.
Do you want to make good use of your life?
మీ జీవితాన్ని ప్రయోజనకరమైన దానిగా చేసుకోవాలనుకుంటున్నారా?
I don't know what plan God has for your life, what's written in the book with your name.
దేవుడు మీ జీవితం కొరకు ఎటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో నాకు తెలియదు. మీ పేరుతో ఉన్న గ్రంథంలో ఏం రాయబడి ఉందో నాకు తెలియదు.
But it must be something wonderful.
కానీ అదేదో అద్భుతమైనది అయి ఉంటుంది.
Don't miss it.
దాన్ని పోగొట్టుకోవద్దు.
Don't get to heaven and God shows you the book and says, oh, I missed like that rich young ruler.
మీరు పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు ఆ గ్రంథాన్ని చూపించినప్పుడు, అయ్యో, ఆ ధనికుడైన యవ్వన అధికారి వలె ఎంత పోగొట్టుకున్నాను అనుకోవద్దు.
Don't miss it. Don't miss it.
దాన్ని పోగొట్టుకోవద్దు, పోగొట్టుకోవద్దు.
Don't turn away.
తిరిగి వెళ్ళిపోవద్దు.
Say, Lord, I want to fulfill that plan. And you have to take a stand
ప్రభువా, నేను ఆ ప్రణాళికను నెరవేర్చాలనుకుంటున్నాను అని చెప్పండి. మీరు ప్రభు కొరకు నిలబడాలి.
with the people who work with you.
మీతో పనిచేసే వారి మధ్యన మీరు ప్రభు కొరకు నిలబడాలి.
Your school and college, you may be unpopular.
మీ స్కూల్లో, మీ కాలేజీలో మిమ్మల్ని ప్రజలు ఇష్టపడకపోవచ్చు.
Maybe your teachers will harass you.
బహుశా మీ టీచర్లు మిమ్మల్ని వేధిస్తారేమో.
I know some teachers used to harass my children because they were my children, because they wanted to get at me.
కొంతమంది టీచర్లు నా పిల్లలను వేధించేవారని నాకు తెలుసు, ఎందుకంటే వారికి నాపైన కోపం ఉంది.
They may harass you, they may trouble you. It's okay.
వారు మిమ్మల్ని వేధించవచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సరే, నిత్యత్వంతో పోలిస్తే అదేంటి?
What's that compared to eternity? Are you going to compromise your witness for Christ just because somebody cuts your marks?
నీకు సరిగా మార్కు లేనందుకు క్రీస్తు కొరకు నీ సాక్ష్యం విషయంలో రాజీ పడతావా?
I know people who lost a whole year because the teacher was rude on them, even though they were good in their studies.
వాళ్ళు బాగా చదువుతున్నా కూడా తమ టీచర్లను బట్టి ఒక సంవత్సరం అంతా పోగొట్టుకున్నవారు నాకు తెలుసు.
You think that's such a big suffering, I lost 1 year?
అది ఎంతో పెద్ద శ్రమని మీరు అనుకుంటున్నారా? నేను ఒక సంవత్సరాన్ని పోగొట్టుకున్నాను.
What's that? Jesus died on a cross for you.
అదొక లెక్క. యేసు నీ కొరకు సిలువ మీద మరణించాడు.
I used to often think of that.
నేను తరచూ దాని గురించి ఆలోచించేవాణ్ణి.
There was a song, I don't know whether we sing it so much in CFC, but
ఒక పాట ఉండేది, మనం దాన్ని అంతగా సిఎఫ్సిలో పాడమనుకుంటాను.
we used to sing it in my younger days. I'm not ashamed to own my Lord.
నా యవ్వన దినాల్లో దాన్ని పాడుతూ ఉండేవారిమి. నా ప్రభు కొరకు నిలబట్టకు నేను సిగ్గుపడను.
And I used to sing that often.
దాన్ని నేను తరచూ పాడుతూ ఉండేవాణ్ణి.
Or to uphold his cause,
ఆయన సాక్ష్యం కొరకు నిలబడతాను.
the glory of his cross.
ఆయన శిలువ యొక్క మహిమ కొరకు నిలబడతాను.
And I used to sing that, and I used to think, Lord, you were not ashamed to hang on a cross with just an underwear,
నేను దాన్ని పాడుతూ, ప్రభువా, నువ్వు కేవలం లోదుస్తులతో శిలువ మీద వ్రేలాడటానికి సిగ్గుపడలేదు అనుకునేవాణ్ణి.
hanging there for my sins. You were not ashamed for my sin.
నా పాపాల కొరకు వ్రేలాడావు. నా పాపాలను బట్టి నువ్వు సిగ్గుపడలేదు.
I will not be ashamed of you in the presence of my colleagues.
నాతో పనిచేసేవారి సమక్షంలో నిన్ను బట్టి నేను సిగ్గుపడను.
I'll be a witness for you.
నీ కొరకు ఒక సాక్షిగా ఉంటాను.
I will stand there and drink orange juice while they are drinking whiskey to show that I'm a Christian.
నేను క్రైస్తవుణ్ణని చూపించుకోవటానికి వారు విస్కీ తాగుతున్నప్పుడు నేను అక్కడ నిలబడి బత్తాయి రసం తాగుతాను.
I will not go with them to the movies they're watching
వారు చూసే సినిమాలకు నేను వారితో కలిసి వెళ్ళను,
because I'm a Christian.
ఎందుకంటే నేను క్రైస్తవుడను.
Okay? Some people say we've got to be friends with
సరే, కొంతమంది ఏమంటారంటే మనం స్నేహితులుగా ఉండాలి అంటారు.
Go ahead, go be friends. I know where that finally leads.
వెళ్ళండి, స్నేహితులుగా ఉండండి. అది చివరికి ఎక్కడికి దారితీస్తుందో నాకు తెలుసు.
I was friendly. If there's somebody in need, I always was there to help them.
నేను స్నేహపూర్వకంగానే ఉండేవాణ్ణి. ఎవరైనా సహాయం కావాలంటే నేను సహాయపడటానికి సిద్ధంగా ఉండేవాణ్ణి.
Very often people in the Navy would ask me to do their duty on the ship when they had to go somewhere.
నౌకాదళంలో చాలాసార్లు ప్రజలు ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినప్పుడు వారు నన్ను తమ డ్యూటీ చేయమని అడిగేవారు.
I'd always do it.
నేను ఎప్పుడూ దాన్ని చేసేవాణ్ణి.
I said, sure, I'd be glad to do You got something urgent to do?
సరే, నేను చేస్తాను. మీరు చేసుకోవాల్సిన అత్యవసర పని ఏదైనా ఉందా?
I'll take care of those 4-hour duty for you or the 8-hour duty.
మీరు చేయవలసిన 4 గంటల పని లేక 8 గంటల పని నేను చేస్తాను.
And you go and do your work.
మీరు వెళ్ళి మీ పని చూసుకోండి.
And they knew that I was helpful.
నేను సహాయపడేవాడినని వారికి తెలుసు.
They knew I was compassionate.
నేను కనికరం కలిగిన వాడినని వారికి తెలుసు.
If some sailor who worked under me needed to go on leave,
నా క్రింద పనిచేసే వాళ్ళకి సెలవు కావాల్సి వస్తే
then I'd arrange for that so that he could go on vacation, somebody sick at home or something like that.
వాళ్ళ ఇంటికాడ ఎవరికైనా అనారోగ్యంగా ఉండి అతనికి సెలవు కావాల్సి వస్తే నేను ఇచ్చేవాణ్ణి.
So there are many ways in which we can show our Christianity.
కాబట్టి మన క్రైస్తవత్వాన్ని చూపించుకోగలిగే అనేక మార్గాలున్నాయి.
It's not just negative, I don't do this, I don't do this, I don't do this, but also I do this.
అది ప్రతికూలంగానే కాదు, ఇది చేయను అది చేయను అని మాత్రమే కాదు, ఇది చేస్తాను అని కూడా చెప్పొచ్చు.
I'm considerate and compassionate and
నాకు దయ కనికరము ఉన్నాయి.
helpful in any way if I can help them.
నేను ఏ విధంగానైనా వారికి సహాయపడగలిగితే నేను సహాయపడటానికి సిద్ధమే.
That's the witness you must leave behind you.
అటువంటి సాక్ష్యాన్ని మీ వెనక మీరు విడిచిపెట్టాలి.
Some of those people you see in college, you may never see again.
మీరు కాలేజీలో చూసే కొంతమందిని ఇంకా మరెప్పుడూ చూడకపోవచ్చు.
What will their memory of you be?
వాళ్ళు మిమ్మల్ని ఎలా జ్ఞాపకం చేసుకుంటారు?
Some of those people you work in your office, you may never see again.
మీతో పనిచేసే కొంతమందిని ఇంకా మరెప్పుడూ మీరు చూడకపోవచ్చు.
You may be transferred, they may be transferred.
మీకు బదిలీ అవ్వచ్చు, వాళ్లకు బదిలీ అవ్వచ్చు.
I hope they'll remember that in their office there was a saint.
వాళ్ళ ఆఫీసులో ఒక పరిశుద్ధుడు ఉండేవాడని వాళ్ళు గుర్తు చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
They may argue with you, but they'll never forget. If they came across a saint, they'll never forget him or her all their life.
వాళ్ళు మీతో వాదించవచ్చు, కానీ వాళ్ళొక పరిశుద్ధుడిని కానీ పరిశుద్ధురాల్ని కానీ కలుసుకుంటే వాళ్ళు తమ జీవితకాలమంతా దాన్ని మర్చిపోరు.
That's the way God seeks to make an impression on people around you.
మీ చుట్టూ ఉన్న ప్రజల్ని దేవుడు ఆ విధంగా ప్రభావితం చేయాలనుకుంటున్నాడు.
So don't yield to the pressure of your peers.
కాబట్టి మీ తోటివారి యొక్క ఒత్తిడికి మీరు